దేవుడు నన్ను ఎలా నడవాలి అని ఆశపడుతున్నాడు అంటారా? ఎలా తెలుస్తుందండి? ముందుగా మీ యొక్క హృదయాన్ని వాక్యంతో నింపుకోవాలండి. మీరు కేవలం చదవడం కాదు, మీరు వాక్యం మీ చదివి ఆ వాక్యాన్ని మీ యొక్క హృదయంలో మీరు దాచుకున్నప్పుడు ఏమవుతుందనంటే, వాక్యము ఎప్పుడైతే మీకు చాలా ఫెమిలియర్ అవుతుందో దేవుని యొక్క స్వరము కూడా మీకు ఫెమిలియర్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక టీచర్ అనుకోండి, నా స్టూడెంట్కి నా వాయిస్ ఎలా తెలుస్తుంది? ప్రతి నేను నేను తీసుకుంటున్న క్లాసెస్కి అతను అటెండ్ అయ్యి అతను నా మాటలు వింటూ ఉంటే అతనికి నా యొక్క స్వరం అనేది పరిచయం అవుతుంది కదా. దేవుడే మాట్లాడుతున్నాడా లేకపోతే ఇంకెవరు మాట్లాడుతున్నారా అంటారు కొంతమంది. ఎలా తెలుస్తుంది? ఫస్ట్ మీరు దేవుని యొక్క స్టూడెంట్ అవ్వండి. విశ్వాసిగా ఆగిపోకండి, శిష్యునిగా మారండి. ప్రతిదినము వాక్యాన్ని చదవండి. వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతారు. రెండవదిగా వాక్యము మనకి భయభక్తులను ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ జ్ఞానం వాక్యం.